Paneer Kalakand తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Paneer Kalakand తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పన్నీర్ తురుము 100 గ్రాములు, పంచదార 100 గ్రాములు, మిల్క్ పౌడర్ 100 గ్రాములు, పాలు 2 టీ స్పూన్లు, నెయ్యి 2 టీ స్పూన్లు, బాదం పప్పు గార్నిష్కి సరిపడా, యాలకుల పొడి కొద్దిగా.
ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి.
ఓకే
దాంట్లో టీ స్పూన్ 2 స్పూన్స్ గీ వేసుకోవాలి.
ఓకే. Paneer Kalakand. కలాకండ్ అంటే అందరికి చాలా ఇష్టం కదా.
ఇష్టం కదా, స్వీట్ జల్దీగా అయిపోతుంది, ఇది అవ్వచ్చు, ఫాస్ట్గా అయిపోతుంది.
ఇది కూడా ఫాస్ట్గా అయిపోతుందా? ఓకే ఓకే,
కొంచెం ఫ్రై చేసుకోవాలి, లైట్ కొంచెం బ్రౌన్ వచ్చే వరకు.
చాలా ఫాస్ట్గా అయిపోతుంది అయితే ఇది.
సో దాంట్లో ఫ్రై చేసుకోవాలి, మిల్క్ పౌడర్ వేసుకోవాలి.
మిల్క్ పౌడరా?
అదే పనీర్ ఎంత తీసుకున్నామో same quantity milk powder కూడా వేసుకోవాలి.
Milk powder. Okay okay. మనకి మిల్క్ పౌడర్ వేస్తే ఇలా ఉండగట్టకపోయినట్టు అవుతుంది కదా, అలా ఏం అవుదా?
చీనీ వేస్తాం కాబట్టి కొంచెం మనకి బాగా వస్తుంది.
సో అయితే ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి.
తొందరగా చేసేసి
then milk వేసేసుకుంటే కొంచెం అంటే
ఓకే ఓకే, అంతేనా? మిల్క్
పంచదార కొంచెం కరిగే వరకు
పంచదార కరిగే వరకు తిప్పేసుకుంటూ ఉండాలి. ఓకే, ఇంక మనకి పంచదార కరిగిపోతే ఇంకా ఆల్మోస్ట్ అంతేనా?
అయిపోయింది.
అంతే, very fast. Okay
paneer చక్కెర అంతా పట్టేలా మంచిగా Mash చేసుకుంటూ వస్తే, అంటే అడుగంటకుండా కలుపుతుంటే కడాయిని వదిలేస్తూ ఉంటుంది.
okay okay. So ఇది ఇంకా కలుపుతూనే ఉండాలనుకుంటా కదా. ఓకే ఓకే,
అప్పుడు మనం ప్లేట్లోకి గ్రేజింగ్ ప్లేట్లోకి తీసేస్తాం.
తీసేసుకోవచ్చా?
గార్నిష్ చేసేసుకుంటే
ఓకే ఓకే
లాస్ట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి.
ఓకే,
కలుపుతుండండి. స్టవ్
స్టవ్ ఆఫ్ చేసాను. ఓకే, సో రెడీ ఇంకా
రెడీ అయిపోయిందండి.
రెడీ అయిందండి. 5 minutes కొంచెం అది ఆరనేస్తే మనకి ఇష్టం వచ్చిన ముక్కలు కట్ చేసుకోవచ్చు.
కట్ చేసేసుకోవచ్చా? ఓకే, సో బాదం పప్పు అలా పెట్టి ఉంచుదామా లేకపోతే?
ముక్కలు కట్ చేసిన తర్వాత పెట్టుకోవచ్చు, అదర్వైజ్ చేసుకోవచ్చు అన్నమాట.
ఓకే, పెట్టేసాను.
కట్ చేసుకుందామా మనం?
Paneer Kalakand అయితే రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.